నా పేరు దూపాటి వెంకటేశ్వర్లు, మాది నల్లగొండ జిల్లా మిర్యాలగూడ. గత కొద్ది రోజుల నుంచి కూడా న్యూస్ పేపర్లో కానీ ఇతర టీవీ ఛానల్లో కానీ మనకు స్థానిక ఎన్నికలు జరగబోతున్నాయని చెప్పేసి మనం రోజు చూస్తున్నాము. అయితే మహిళలకు రిజర్వేషన్ ఇచ్చారు, ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ ఇచ్చారు, ఓబీసీలకు రిజర్వేషన్ ఇచ్చారు. ఇంతవరకు కూడాను వికలాంగులు దివ్యాంగ జన్కి ఏదైతే 5% రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో పేర్కొన్నారో ఆ పేర్కొన్నట్టు ఇంతవరకు కూడా దాని వైపు ఎలాంటి అడుగులు వేయలేదు. దయచేసి తప్పనిసరిగా యాక్షన్ తీసుకోవాలి. మా యొక్క రిప్రజెంటేషన్ కూడాను ప్రతి దాంట్లో ఉండేటట్టు చూడవలసినటువంటి అవసరం ఉన్నది. దాంతోపాటు ఇతరుకు మన కొన్ని రాష్ట్రాల్లో ఎవరైతే తమ మేనిఫెస్టోలో చెప్పలేదో, మేనిఫెస్టోలో చెప్పనప్పుడు కూడాను కొన్ని రాష్ట్రాలలో ఇప్పటికే 5% రిజర్వేషన్ పంచాయతీ ఎలక్షన్స్లో ఇచ్చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ రాజస్థాను, ఛత్తీస్గఢ్ మరియు రాజస్థాను, ఛత్తీస్గఢ్ మరియు తమిళనాడులో కూడాను ఇది ఇంప్లిమెంట్ చేశారు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ఆ రాజకీయ నాయకులకందరూ కూడాను మేము ఒకటే కోరుకుంటున్నాము, స్థానిక ఎన్నికలలో తప్పనిసరిగా మాకు కూడా 5% రిజర్వేషన్ తప్పనిసరిగా అమలు చేయాలని మేము కోరుకుంటున్నాము. Thank you.